విశాల్ దిలీప్ రావు కులకర్ణి నల్గొండ జిల్లా బైంసా పట్టణంలో కోర్టు ఫోక్సో జడ్జిగా నియమితులైనందుకు ఆయనకు చిరు సన్మానం. బైంసా పట్టణంలో డాక్టర్ అసోసియేషన్ భవనం నందు విశాల్ దిలీప్ రావు కులకర్ణి నల్గొండ జిల్లా కోర్టు ఫోక్సో జడ్జిగా నియమితులైనందున వారికి గౌరవప్రదంగా స్థానిక శాసనసభ సభ్యులు పవార్ రామారావు పటేల్ చిరు సన్మానం చేయడం జరిగింది.
ప్లీజ్, రమేష్ కృష్ణ గారు.
డిస్ట్రిక్ట్ జడ్జ్ అయిన సత్కారమూర్తి నిషాద్ కులకర్ణి గారు, అదేవిధంగా డాక్టర్ అశ్విన్ ప్రెసిడెంట్, డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్ గారు, మా పెద్దన్న దిలీప్ కులకర్ణి గారు, ఇక్కడ వచ్చేసిన భైంసా పూర్వ ప్రముఖులు రమేష్ మాందని గారు, గంగారెడ్డి గారు, నాగనాథ్ పటేల్ గారు, శ్యామ మాందని గారు, డాక్టర్ పోషెట్టి గారు, అడ్వకేట్స్ శంకర్ గారు, ముత్యం రెడ్డి గారు, నారాయణ శెట్టి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నిషాదాబాద్ ఉమ్మడి జిల్లాలోనే ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భైంసాపట్నం నుంచి నిషాద్ డిస్ట్రిక్ట్ జడ్జ్ అయిన దానికి మా భైంసాపట్నం వాసులు, నియోజకవర్గంలో మొదలు దగ్గర సంబంధం ఉంది. నేనైతే ఇప్పుడు ఎడ్యుకేషన్ చేస్తున్నానో, ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ కుటుంబం ఇంట్లో నేను పెద్దగా అయ్యాను. వీళ్ళ కుటుంబం మొత్తం నాకు ఒక తమ్ముడిలాగా భావిస్తారు. మా కుటుంబం నుంచి ఈరోజు జడ్జి ఏంటంటే నా కుటుంబం నుంచి ఈరోజు జడ్జి అయినా నేను గర్వపడుతున్నాను. ఒకటే భగవంతుడికి కోరుతున్నాను, ఆయన సేవలు మన తెలంగాణ లోపట్లో మంచి సేవలు అందించి, న్యాయపరంగా జడ్జ్మెంట్ ఇచ్చి, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా దోషి నిర్వహించి పెట్టాలా. కాని కాని అయినా నువ్వు భగవంతుని కోరుకుంటున్నాను, హైకోర్టు జడ్జి వరకు కూడా పోయి మన బైంసాపట్నం పేరు తీయాలని తెలుస్తున్నాను. దిలీప్ కులకర్ణి గారి గురించి మీకు అందరికీ తెలుసు. పంక్చువాలిటీ, సిన్సియరిటీ, జనరల్లీ అడ్వకేట్స్లో.